అది ఒక అందమైన చిన్న గ్రామం. పచ్చని పొలాలు, ప్రకృతి సౌందర్యం, మరింత ముఖ్యంగా మంచితనంతో నిండిన ఓ రైతు రామయ్య నివసించే ఊరు. రామయ్య పెద్ద మనిషిలా ఉండే రైతు. కష్టపడి పొలాల్లో పనిచేసుకుంటూ ఉంటాడు. రామయ్య ఒక మంచి మనిషి, నిజాయితీకి మారుపేరు. రామయ్యను గ్రామస్తులు గౌరవంగా చూస్తారు. అలానే అదే ఊరిలో శివ అనే యువకుడు ఉండేవాడు. కానీ అతడి మనసు స్వార్థంతో నిండిపోయింది. ఇతరుల కష్టం మీద వృద్ధి చెందాలనుకునేవాడు. ప్రతిరోజు శివ రామయ్య పొలాన్ని గమనిస్తూ ఉంటాడు. ఒకరోజు రాత్రి శివ ఎవరికీ తెలియకుండా రామయ్య పొలంలోకి ప్రవేశించి పంట అంతా దొంగిలిస్తాడు. ఆ రైతు ఆశలను కూడా. పనికి ఫలితం లేకపోతే నిరాశ రావచ్చు, కానీ నమ్మకం కోల్పోకూడదు. రామయ్య నిరాశ చెందలేదు. పంట నష్టమైందని చూసి ఆలయంలోకి వెళ్ళి భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఎవరైనా తన బాధ తీర్చాలనుకుంటే ఆ దేవుడే మార్గం చూపాలి అని అనుకుంటాడు. మరుసటి రోజు రామయ్య గ్రామ పెద్ద గంగయ్య దగ్గరకు వెళ్తాడు. రామయ్య తన బాధను గ్రామ పెద్ద గంగయ్యకు చెప్పుకుంటాడు. కానీ గ్రామస్తులు ఎవరు దొంగతనం ఎలా జరిగిందో చెప్పలేరు. రామయ్య పంటను ఎవరు దొంగతనం చేశారో ఎవరికీ తెలియదు. నమ్మకంగా ఉన్న రామయ్య దారి వేచి చూస్తాడు. ఒకరోజు తన పొలంలో ఓ చెట్టు క్రింద పనిచేస్తూ ఉండగా ఆ చెట్టు క్రింద ఏదో మెరుపు కనిపించింది. రామయ్య అక్కడ తవ్వి చూడగా ఒక చెక్క పెట్టె, అందులో బంగారు నాణేలు. ఆ నాణేలను చూసి ఇది నాకు కావాలి అనిపించదు, ఇది నా సొంతం కాదు అని అనుకొని రామయ్య పెట్టెను తీసుకొని గ్రామ పెద్ద దగ్గరకు వెళ్ళాడు. ఇది నాదైతే కాదు అని రామయ్య చెప్తాడు. ఆ మాటకు గంగయ్య నవ్వుతూ, ఇది నీ నిజాయితీకి వచ్చిన బహుమతి. రామయ్య నిజాయితీ చూసి గ్రామస్తులు మంత్రముగ్ధులవుతారు. శివ మాత్రం అసూయతో రగిలిపోతున్నాడు. తాను దొంగతనం చేస్తూ ఉండగా రామయ్యకు మాత్రం బంగారం లభించడం చూసి అసూయపడతాడు. నేను ఇంత లొల్లి పని చేస్తున్నా రామయ్యకి అదృష్టం కలిసి వస్తుంది అనే కోపంతో తన తప్పులపై ఆలోచిస్తూ ఒంటరిగా నడుచుకుంటూ వెళ్ళి ఓ నది ఒడ్డున కూర్చొని, నేను చేసిన తప్పుల వల్ల నా జీవితం నాశనమయ్యింది అని అనుకుంటాడు. మరుసటి రోజు శివ వచ్చి రామయ్య ముందు నిలబడి, మన్నించండి మామయ్య, తప్పు జరిగిపోయింది అని చేతులు జోడించి క్షమాపణ చెబుతాడు. దానికి రామయ్య మాత్రం నవ్వుతూ, నీవు మారిపోయావు, నాకు అది చాలు అని అంటాడు. అప్పటి నుంచి శివ పూర్తిగా మారిపోయాడు. గ్రామం కోసం పనిచేయడం ప్రారంభించాడు. లలిత రామయ్య కుమార్తె శివ మారినట్టు చూసి సంతోషపడుతుంది. గ్రామం మొత్తం కలిసి శివ రామయ్యలను గౌరవిస్తారు.
ఇదే నిజమైన విజయం. ఇది మంచితనానికి దక్కే గౌరవం. మనకి ఏదైనా జరగాలి అంటే మన మనసు మంచిగా ఉండాలి. మంచితనం దేవుడు చూస్తాడు. మన నడవడిక మంచిగా ఉంటే దైవం మన వెంట ఉంటాడు. నిజాయితీ ఎప్పటికీ ఓడదు. ఆలస్యమైనా గెలుపు ఖచ్చితంగా వస్తుంది. అదే జీవితం గెలిచే దారి.